దేవునికి స్తోత్రములు. అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ అనుదినము మనల్ని కాసి కాపాడుచు భద్రపరుస్తున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము పదిహేనో అధ్యాయము పదకొండవ వచనం. నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అండి, దేవుడు ఎంత అద్భుతనీయుడో చూడండి. మనల్ని ఎందుకు ఆయన ప్రేమిస్తున్నారు? ఎందుకు ఆయన మనల్ని ఎంతగా కాపాడుచు ఉన్నారు? మనకు మేలు చేయాలని. నిశ్చయముగా నీకు మేలు చేయడానికి దేవునికి ఇష్టం. మేలు చేయవలనని ఆయన కోరుకుంటున్నారు. మేలులన్నీ చేయవాడు మన ప్రభు, బాధలన్నీ తీర్చేవాడు మన ప్రభు. కాబట్టి మేలు చేయవలెనని ఆయన కోరుకుంటూ ఉన్నారు నీ పట్ల. అండి, నేను నిన్ను బలపరుచుచున్నాను. హల్లెలూయా. దేవుడు మనల్ని శారీరకంగా ఆత్మికంగా బలపరుస్తున్నారు. బలమిచ్చేవాడు ఆయనే, శక్తినిచ్చేవాడు ఆయనే అండి. బలహీనులను బలపరిచే దేవుడు. కాబట్టి మన జీవితాల్లో దేవునికి లోబడదాం. ఇంత మంచి దేవుని మనం కలిగి ఉన్నాం. అపవాది ఈ లోకంలో మనల్ని జయించటానికి, విశ్వాసాన్ని పడగొట్టడానికి అనేక అగ్ని బాణాలు విసురుతూ ఉన్నాడు. అయినప్పటికీ దేవుడు తన వారి పట్ల ప్రేమ చూపే దేవుడు. శాశ్వతమైన ప్రేమ కలిగిన దేవాతి దేవునికి మనమందరము కృతజ్ఞులం. ఎంతైనా నమ్మదగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదర, నీకు మేలు కలుగు చేయవలనని దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నారు. మేలు చేయాలి, నిన్ను బలపరచాలి, నిన్ను కాపాడాలి, నిన్ను ఆశీర్వదించాలి, మేలులు చేయాలి, ఉపకారములు చేయాలి. దేవుడు కోరుకునేది నీకు మంచి చేయాలని. సాతాను ఎప్పుడు కూడా మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పడగొట్టి మనల్ని ప్రతి విషయంలో కూడా ఇబ్బందులకు గురి చేయాలని. యోబుని చూడండి, సాతాను అనేక ఇబ్బందులకు గురి చేశాడు. అయినప్పటికీ దేవాతి దేవుడు యోబుని విడవలేదు. అలాగే నిన్ను నన్ను మనల్ని విడిచే దేవుడు కాదు. మరి నీ ఆత్మీయ జీవితంలో ఏమై ఉన్నావు? పరిశుద్ధతను కలిగి ఉన్నావా? నిర్దోషమైన హృదయం నీవు కలిగి ఉంటే నీ ప్రభు నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. కాబట్టి ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి కోట్లాది స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, నీవు మాకు మేలు చేయవలనని మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి.
నాయన దుష్టుడు వేసే అగ్ని బాణాల నుంచి విడిపించి మమ్మల్ని సంరక్షిస్తున్నావు. ఎంత మంచి దేవుడో ప్రభా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. ముఖ్యంగా నా తండ్రి నాయన మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. ముఖ్యంగా సర్వ ప్రపంచాన్ని ఆదరించండి, యుద్ధములు మానపండి, సమాధానపరచండి. ప్రతి విధమైనటువంటి ప్రభా మేలులు చేసే దేవుడవు నీవే. నీ భద్రత అందరికీ ఇచ్చి మీ నామం గొప్ప చేసుకోండి. రోగులైతే స్వస్థపరిచి, అక్కర్లుంటే తీర్చండి. రుణాలు, సమస్యలు, ఆయా పరిస్థితుల్లో ఉన్న ప్రతి శోధన శక్తుల్లో ఉన్న బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి, మహిమ పొందు శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, మా కుటుంబం కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.